మెప్మా సిబ్బంది పోలింగ్ శాతం పెంచడానికి శక్తి వంచన లేకుండా కృషి చేయాలని వరంగల్ జిల్లా స్వీప్ నోడల్ అధికారి భాగ్యలక్ష్మి అన్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో 15 వరంగల్ లోక్సభ నియోజకవర్గ పరిధి 106 వరంగల్ తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన SVEEP 2024 Systematic Voter Education and Electoral Participation అవగాహన కార్యక్రమంలో భాగంగా శనివారం కాకతీయ మెడికల్ కళాశాల సెమినార్ హాల్లో ఆర్పీలకు అవగాహన కోసం ఏర్పాట్లు చేసిన కార్యక్రమానికి బల్దియా అదనపు కమిషనర్ అనిసుర్ రషీద్తో కలిసి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా నోడల్ అధికారి మాట్లాడుతూ, వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఓటర్లలో చైతన్యం తేవడానికి కళాజాత బృందాలు సహకారంతో ఆటల పోటీలు, రంగోలీ పోటీలు, మెహందీ, ముగ్గుల పోటీల వంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నామని, వీటి అంతిమ ఉద్దేశం పోలింగ్ శాతం పెరగటం కోసమేనని, ఆర్పీలకు క్షేత్రస్థాయిలో ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయని, ఓటర్లు స్లిప్పులను అందజేసి ప్రక్రియలో భాగంగా ఓటు హక్కు ప్రాధాన్యతను వివరించి వారిని పోలింగ్ కార్యక్రమంలో భాగస్వాములు చేయాలని అన్నారు. బల్దియా అదనపు కమిషనర్ అనిసుర్ రషీద్ మాట్లాడుతూ, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మెప్మా సిబ్బంది, ప్రధానంగా ఆర్పీలకు ఎన్నికల ప్రవర్తన నియమావళి, ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించడానికి వీలు లేదని, వివిధ రాజకీయ పార్టీలు నిర్వహించే ఎన్నికల ర్యాలీలో, సమావేశాలు పాల్గొనడానికి అనుమతి లేదని, ఎవరైనా నిబంధనలను ఉల్లంఘిస్తే ఎన్నికల నిబంధనలు మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆర్పీలతో పాటు సమావేశంలో పాల్గొన్న అధికారులు, సిబ్బంది చేత ఎన్నికల ప్రతిజ్ఞ నిర్వహింపజేశారు. అంతకుముందు సెమినార్ హాల్ నుండి మెడికల్ కళాశాల ప్రధాన ద్వారా కాకతీయ కళాతోరణం వరకు ఎన్నికల అవగాహన ర్యాలీ జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పీడబ్ల్యూడి జిల్లా నోడల్ అధికారి సత్యవాణి, మెప్మా పీడీ భద్రునాయక్, వరంగల్ తూర్పు నియోజకవర్గ స్వీప్ నోడల్ అధికారి కోలా రాజేష్ కుమార్, డిప్యూటీ కమిషనర్ రవీందర్, తహసీల్దార్లు ఇక్బాల్, నాగేశ్వరరావు, టీఎంసీ రమేష్, మెప్మా సీఈఓలు తదితరులు పాల్గొన్నారు.